ప్రియులారా, ఈ రోజున మనం బైబిల్ గ్రంథంలో నుండి ధ్యానించబోతున్నటువంటి విషయం ఏంటిది అంటే, ఈ రోజులలో చాలా మంది విశ్వాసులు బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి భక్తుల పేర్లను పెట్టుకుంటూ ఉన్నారు. సంతోషమే. కానీ బాధాకరం ఏంటిది అంటే, పేర్లనైతే మార్చుకుంటూ ఉన్నారు, కానీ తమ జీవితాలను మార్చుకోకుండా జీవిస్తూ ఉన్నారు కొందరు. చూడండి, బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే, మనం పేరును ఖచ్చితంగా మార్చుకోవాలా అని ఆలోచన చేస్తే, మనం పేరు మార్చుకున్నా పర్లేదు, పేరు మార్చుకోకపోయినా పర్లేదు. ఎందుకంటే వాక్యంలో రాయబడినటువంటి కొన్ని పేర్లను గనక మనం ధ్యానించినట్లయితే, చాలామంది అన్యులకు సంబంధించినటువంటి పేర్లతోనే పిలువబడినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు కొన్ని పేర్లను మనం ఆలోచన చేసినట్లయితే, చాలామంది ఉపయోగించే పేరు ఏంటిది అంటే మోషే. మోషే అనబడినటువంటి పేరు యూదులకు సంబంధించినటువంటి పేరా అని మనం ఆలోచన చేసినట్లయితే కాదండి, అది ఐగుప్తీయులకు సంబంధించినటువంటి పేరు. మరి ప్రాముఖ్యంగా చెప్పాలంటే ఫరోలకు సంబంధించినటువంటి పేరుగా మనకు చరిత్రలో కూడా కనిపిస్తూ ఉంటుంది. చాలామంది ఉపయోగించే మరొక పేరు ఏంటిది అంటే లాజర్. లాజర్ అనబడేటువంటి పేరు కూడా యూదులకు సంబంధించినటువంటి పేరు కాదండి, అది కూడా అన్యులకు సంబంధించినటువంటి పేరుగానే మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకి లాజర్ అనే పేరు ఎక్కడి నుండి వచ్చింది అంటే ఎలియాజర్ అనే పేరులో నుండి వచ్చింది. చూడండి, ఎలియాజర్ అనే పేరు మనకు బైబిల్ గ్రంథంలో ఆది కాండంలో కనిపిస్తూ ఉంటుంది. ఎలియాజర్ ఎవరు అని మనం ఆలోచన చేసినట్లయితే, అబ్రహాము ఇంట్లో ఉన్నటువంటి పని వాళ్ళలో పెద్ద దాసుని పేరు ఎలియాజర్. ఆయన ఐగుప్తు దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి. చాలా మంది ఎలియాజర్ అనే పేరును కూడా పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎలియాజర్ అనే పేరు, లాజర్ అనే పేరు అందులో నుండే వచ్చింది కాబట్టి ఈ రెండు పేర్లు కూడా ఐగుప్తు దేశానికి సంబంధించినటువంటి పేర్లు, యూదులకు సంబంధించినటువంటి పేర్లు కావండి. ఇంకా చాలా మంది ఉపయోగించేటువంటి పేరు ఏంటిది అంటే అపోల్లో అనే పేరును కూడా ఉపయోగిస్తూ ఉంటారు. వాస్తవం ఏంటిది అంటే అపోల్లో అనే పేరు కూడా యూదులకు సంబంధించినటువంటి పేరు కాదు. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే కొరింథీ పట్టణంలో ఉన్నటువంటి ఒక దేవుడి పేరు అది. అంతేకాకుండా మనం బైబిల్ గ్రంథంలో చాలా జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఎస్తేర్ అనబడినటువంటి పేరు కూడా యూదులకు సంబంధించినటువంటి పేరు కాదు. ఆమె యూదా పేరు ఏంటిది అంటే హదస్సా. మరి ఎస్తేర్ ఎవరు అంటే పారసికులు ప్రేమకు చిహ్నంగా ఆరాధిస్తున్నటువంటి దేవత పేరు ఈస్తేర్ అని పిలుస్తూ వారు ప్రేమకు చిహ్నంగా దేవతను ఆరాధిస్తూ ఉంటారు.
చూడండి, ఎస్తేర్ అనే పేరును అదే విధంగా దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించడమే కాకుండా ఆ పుస్తకానికి కూడా దేవుడు అదే పేరును పెట్టి బైబిల్ గ్రంథంలో ఉంచినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఆ పేరే కాకుండా రూతు అనే పేరు కూడా యూదులకు సంబంధించినటువంటి పేరు కాదు. రూతు ఎవరు అంటే మోయాబు స్త్రీగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. ఆ పేరును కూడా దేవుడు ఆమోదించి ఆమె పేరును అదే విధంగా రాయించి ఆ గ్రంథానికి కూడా పెట్టినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఇంకా చాలా మంది ఉపయోగించే మరొక పేరు ఏంటిది అంటే పౌల్. చూడండి, మనం జాగ్రత్తగా ఆ పౌల్ యొక్క జీవితాన్ని బైబిల్ గ్రంథంలో ధ్యానించినట్లయితే మనకు అర్థమయ్యే విషయం ఏంటిది అంటే సౌలు అనబడినటువంటి పౌలు అని రాయబడి ఉన్నది. అంటే ఆయనకు రెండు పేర్లు ఉన్నాయి. యూదులకు సంబంధించినటువంటి ఆయన పేరేంటిది అంటే సౌలు. పాత నిబంధనలో కూడా సౌలు రాజు మనకు అందుకే కనిపిస్తూ ఉంటాడు. అది యూదా పేరు. ఆ సౌల్ని రోమియులు ఏమని పిలుస్తూ ఉన్నారు అంటే పౌల్. ఎందుకోసం ఆ విధంగా వారు పేరును మార్చి పిలిచారు అంటే రోమియులకు మొదటి అక్షరం పేరులోనిది ఎస్ అని పలకడం వారికి ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి ఆ ఎస్ అనే అక్షరాన్ని తొలగించి పౌలని రోమీయులు ఆయనను పిలిచినట్టుగా చరిత్రలో మనకు బైబిల్ గ్రంథంలో కూడా కనిపిస్తూ ఉంటది. అంటే పౌల్ అనేది కూడా యూదులకు సంబంధించినటువంటి పేరు కాదు, సౌల్ అనేది యూదులకు సంబంధించినటువంటి పేరు. ఇంకా చాలా పేర్లు మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటాయి. ఎగ్జాంపుల్గా షద్రక్, మేషక్, అబేద్నెగోలు కూడా ఆ పేర్లు కూడా యూదులకు సంబంధించినటువంటి పేర్లు కావు. మరి ఎవరికి సంబంధించినటువంటి పేర్లు అని మనం ఆలోచన చేస్తే బబులోను దేశంలో ఉన్నటువంటి దేవుళ్ళ పేర్లు అవన్నీ కూడా. చూడండి, ఆ పేర్లను కూడా దేవుడు అదే విధంగా బైబిల్ గ్రంథంలో రాయించినాడు. ఇంకా చాలా పేర్లు మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటాయి. అంటే వీరందరూ పేర్లు మార్చిన ఆ దేవుడు పేరు ఎందుకు మార్చినావు అని చెప్పేసి, లేదా మీ మొదటి పేరు ఇది కదా అని చెప్పేసి వారి యూదా పేర్లతో పిలువలే దేవుడు. ఆ పేర్లను కూడా ఆమోదించినాడు. అంటే మనం పేరు మార్చుకున్నా పర్లేదు, మార్చుకోకపోయినా పర్లేదు. నువ్వు పేరెందుకు మార్చుకోలేదు, నిన్ను పరలోకంలోనికి రానివ్వను అని దేవుడు ఏం మాట్లాడాడండి. పేరు మార్చుకోకపోతే కాదు, మన బ్రతుకు మారకపోతే, మన జీవితం మారకపోతే, మన ఆలోచనలు మారకపోతే, మన బుద్ధి మారకపోతే, మన ప్రవర్తన మారకపోతే మనకు పరలోకంలో చోటు ఇవ్వడు దేవుడు. మరి ఈ రోజున చాలా మంది జీవితాలను కనుక మనం ఆలోచన చేసినట్లయితే పేర్లనైతే మార్చుకుంటూ ఉన్నారు, కానీ జీవితాలను మార్చుకున్నారా అంటే చాలా మంది మార్చుకోకుండానే జీవిస్తూ ఉన్నారు, నామకార్థమైనటువంటి భక్తిని చేస్తూ. చూడండి, మనం బైబిల్ గ్రంథంలో కూడా ధ్యానించినట్లయితే ఒక వ్యక్తికి భక్తుని పేరే పెట్టినారంట.
కానీ ఆయన జీవితం ఏ విధంగా ఉన్నది అని మనం ఆలోచన చేసినట్లయితే వాక్యంలో రాయబడి ఉన్నది. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనంలో మనం ధ్యానించినట్లయితే, ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులయ్యుండిరి అని రాయబడి ఉన్నది. ఇక్కడ దేవుని సన్నిధిలో యాజకత్వాన్ని జరిగిస్తున్నటువంటి ఏలీ యొక్క ఇద్దరు కుమారులు ఏ విధంగా ఉన్నారు అని మనం ఆలోచన చేసినట్లయితే, యెహోవాను ఎరుగని వారంట. వాళ్ళు దేవుని గురించినటువంటి సంగతులు, విషయాలు ఏమీ తెలియదంట. దేవుని గురించి తెలుసుకోకపోవడమే కాకుండా వారంట మిక్కిలి దుర్మార్గంగా ప్రవర్తించినారంట. వాళ్ళ పేర్లేంటివి అని మనం ఆలోచన చేస్తే 2వ అధ్యాయం 34వ వచనంలో రాయబడి ఉన్నది, నీ ఇద్దరు కుమారులైన హోఫ్నీకిని ఫినేహాసునకును సంభవించునని నేను చెప్పిన దానికి నీకు సూచనగా నుండును అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం ధ్యానించినట్లయితే ఏలీ ప్రవక్త యొక్క ఇద్దరు కుమారుల పేర్లు ఏంటివి అంటే, ఒక ఆయన పేరేమో హోఫ్ని, రెండో వ్యక్తి పేరేమో ఫినేహాసు. ఫినేహాసు అనే పేరు ఎవరిది అంటే ఎలియాజర్ కుమారుని పేరు, లేదా అహరోను మనుమడి పేరు ఫినేహాసు. ఆ ఫినేహాసు జీవితాన్ని కనుక మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే, చూడండి, ఫినేహాస్ అనే పేరు బైబిల్ మొత్తంలో 23 సార్లు రాయబడింది. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథంలో ముగ్గురు ఫినేహాసులు మనకు కనిపిస్తూ ఉంటారు. మొట్టమొదటి ఫినేహాస్ ఏమో సంఖ్యాకాండం 25వ అధ్యాయంలో కనిపిస్తూ ఉంటాడు. ఆయనే ఎలియాజర్ కుమారుడైనటువంటి ఫినేహాసు, లేదా మోషే అహరోన్ల యొక్క మనమడైనటువంటి ఫినేహాసు. రెండో ఫినేహాసు ఏమో సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 34వ వచనంలో కనిపిస్తూ ఉన్నాడు. ఏలీ కుమారుడైనటువంటి ఫినేహాసు, దుర్మార్గంగా ప్రవర్తించినటువంటి ఫినేహాసు, తన తండ్రి యాజకుడైనప్పటికీ దేవుని గురించి ఏమాత్రం ఆలోచించకుండా, దేవుని పద్ధతులు ఏమాత్రం తెలుసుకొనకుండా, దేవునికి ఏమాత్రం విలువివ్వకుండా, దేవుని యొక్క శిక్షకు గురైనటువంటి ఫినేహాసుగా ఏలీ యొక్క కుమారుడైనటువంటి ఫినేహాసు జీవితం మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. మూడో ఫినేహాసు ఎవరు అంటే ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 33వ వచనంలో రాయబడి ఉంటది. ఎజ్రా కాలంలో కూడా ఒక ఫినేహాసు ఉన్నాడంట. ఆ ఫినేహాసు ఎవరు అంటే మనకు సంఖ్యాకాండంలో రాయబడినటువంటి ఎలియాజర్ కుమారుడైనటువంటి ఫినేహాసు కనిపిస్తూ ఉంటాడు. ఎజ్రా కాలంలోనేమో ఫినేహాసు కుమారుని పేరు ఎలియాజర్ అంట. ఒక చిన్న వ్యత్యాసం అక్కడ మనకు కనిపిస్తూ ఉంటది. ఇక్కడ ఏలీ ప్రవక్త తన కుమారునికి ఒక భక్తుని పేరు పెట్టినాడు.
ఆ ఫినేహాసు అనబడినటువంటి భక్తుడు ఎంత మంచి భక్తుడు, లేదా ఎన్ని రకాలుగా దేవుడు ఆయనను మెచ్చుకున్నటువంటి భక్తుడు అని మనం ఆలోచన చేసినట్లయితే కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో ఎలియాజర్ కుమారుడైనటువంటి ఫినేహాసును ఉద్దేశించి రాయించినట్టు చూడండి. కొన్ని విషయాల్ని మనం ఆలోచన చేసినట్లయితే సంఖ్యాకాండము 25వ అధ్యాయము 13వ వచనంలో రాయబడి ఉంటది. అహరోను మనుమడైనటువంటి ఫినేహాసు లేదా ఎలియాజర్ కుమారుడైనటువంటి ఫినేహాస్ అంట దేవుని అందు ఆసక్తి కలిగినటువంటి వ్యక్తి అంట. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే దినవృత్తాంతములు మొదటి గ్రంథము 9వ అధ్యాయము 20వ వచనం ప్రకారము ఎలియాజర్ కుమారుడైనటువంటి ఫినేహాసు దేవుని తోడు కలిగి జీవించినటువంటి వ్యక్తి అంట. అంటే దేవునితో బ్రతికినటువంటి వ్యక్తి అంట. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే సంఖ్యాకాండము 25వ అధ్యాయము 13వ వచనం ప్రకారం ప్రాయశ్చిత్తము చేసినటువంటి వ్యక్తిగా ఫినేహాసు జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా దేవుని కొరకు రోషము కలిగి నిలబడినటువంటి వ్యక్తిగా ఫినేహాసు జీవితం మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే సంఖ్యాకాండము 25వ అధ్యాయము 11వ వచనంలో భక్తిహీనతను చూసి ఓర్వలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిగా ఫినేహాసు జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. మరొక మాటలో చెప్పాలంటే దేవుడు ఓర్వలేని దానిని ఫినేహాసు కూడా ఓర్వలేని వాడంట. దేవుడు అంత గొప్ప సాక్ష్యము ఫినేహాసు గురించి ఇచ్చినట్టుగా మనకు వాక్యంలో కనిపిస్తూ ఉంటది. ఐదోదిగా మనం గమనించినట్లయితే యెహోషువ గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనం ప్రకారము ఫినేహాస్ అంట మంచి రాయబారంట. ఆరోదిగా మనము ఆలోచన చేసినట్లయితే సంఖ్యాకాండము 31వ అధ్యాయము 6వ వచనం నుండి 8వ వచనం ప్రకారము ఫినేహాసు సంసిద్ధత కలిగినటువంటి వ్యక్తి అంట. మరొక విషయాన్ని కూడా మనము ఫినేహాసు గురించి ఆలోచన చేస్తే కీర్తనలు గ్రంథము 106వ అధ్యాయము 30వ వచనం 31వ వచనం ప్రకారము తరతరములకు మాదిరి అయినటువంటి వాడంట ఫినేహాసు. అంటే రోల్ మోడల్ గా దేవుడు ఆయనని నిలబెట్టినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో ఫినేహాసు జీవితం కనిపిస్తూ ఉంటది. అంత మంచి భక్తుని పేరు పెట్టుకున్నాడు ఏలీ కుమారుడైనటువంటి ఫినేహాసు. ఏలీ ప్రవక్త అంత మంచి వ్యక్తి పేరు తన కుమారునికి పెడితే ఈయన ఎంత దుర్మార్గుడు అంటే వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన్నేమో దేవుని దగ్గర మంచి మంచి సాక్ష్యాలు పొందుకుంటే ఈయననేమో దేవుని గురించే తెలుసుకోలేదంట, దేవుని పద్ధతులే తెలియదు. మనము రెండో అధ్యాయాన్ని కనుక ధ్యానించినట్లయితే అసలు దేవునికి దేవుని పద్ధతులకు విలువ కూడా ఇచ్చినటువంటి వ్యక్తి కాదు ఈ ఫినేహాసు.
ఆయనేమో దేవుడు ఓర్వలేని దానిని ఇతడు కూడా ఓర్వలేకపోయాడు అని చెప్పేసి సాక్ష్యం పొందుకుంటే, ఈయననేమో దేవుని పద్ధతులకు అసలు విలువనే ఇవ్వకుండా జీవించినట్లుగా ఏలీ కుమారుడైనటువంటి ఫినేహాసు జీవితం మనకు కనిపిస్తూ ఉంటది. మిక్కిలి దుర్మార్గుడు అని చెప్పేసి దేవుని ద్వారా ఏలీ కుమారుడైనటువంటి ఫినేహాసు సాక్ష్యం పొందుకున్నట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నది. మరి ఈ రోజున చాలా మంది ఏలీ పెట్టినట్టుగానే లేదా ఏలీ కుమారుడైనటువంటి ఫినేహాసు ఆ పేరును పొందుకున్నట్టుగానే చాలా మంది బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి భక్తుల పేర్లను పెట్టుకుంటూ ఉన్నారు. మంచిదే, నువ్వు పేరు పెట్టుకున్నావా, చాలా సంతోషం. అయితే ఆ పేరుకు తగ్గ జీవితం ఉన్నదా? పేరుకు తగ్గ జీవితం లేకపోతే ఏమైతుంది అని మనం ఆలోచన చేసినట్లయితే చరిత్రలో జరిగినటువంటి ఒక సంఘటన ఉన్నదండి. అలెగ్జాండర్ the great అనబడినటువంటి చక్రవర్తి ప్రపంచాన్ని తన హస్తగతం చేసుకోవాలని చెప్పేసి బయలుదేరి వచ్చినాడు. మనందరికి తెలిసినటువంటి విషయమే. ఆయన రకరకాల రాజ్యాలను జయిస్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఒక రాజ్యం మీదకి దండెత్తుకొని వెళ్ళి తన సైనికులతో యుద్ధం ప్రారంభించండి అంటే తన సైన్యం అంతా కూడా యుద్ధంలో ఉన్నప్పుడు అలెగ్జాండర్ the great చేస్తున్నటువంటి పని ఏంటిది అంటే, ఆ చక్రవర్తి మారువేషంలో పహారా కాస్తూ ఉన్నాడంట. నా సైనికులు ఏ విధంగా యుద్ధం చేస్తూ ఉన్నాడు, భీకరమైనటువంటి పోరు జరుగుతూ ఉన్నది, భయంకరమైనటువంటి ప్రాణ నష్టం జరుగుతూ ఉన్నది, మరి నా సైనికులు ఏ విధంగా పోరాడుతూ ఉన్నారు అని చెప్పేసి మారువేషంలో పహారా కాస్తూ ఉన్నప్పుడు ఆ యుద్ధంలో నుండంట ఒక సైనికుడు పారిపోతూ కనిపించినాడంట. అలెగ్జాండర్ చక్రవర్తికి అర్థమైపోయింది, ఆయన నా దేశానికి సంబంధించినటువంటి లేదా నాకు సంబంధించినటువంటి సైనికుడే అని చెప్పేసి వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళి, ఏమైందయ్యా, ఎందుకు పారిపోతున్నావు అంటే ఆయన చెబుతూ ఉన్నాడంట, చాలా భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉన్నది, చాలా మంది ప్రాణాలను కోల్పోయినారు, కాబట్టి నేను నా ప్రాణాన్ని దక్కించుకోవడానికి ఈ యుద్ధం జరుగుతున్నటువంటి స్థలం నుండి పారిపోతున్నా అని చెబితే అలెగ్జాండర్ the great అనబడినటువంటి చక్రవర్తి అడిగినాడంట, అయ్యా నీ పేరేంటిదో చెప్పు అంటే ఆయన మెల్లగా చెప్పినాడంట, నా పేరు అలెగ్జాండర్. అలెగ్జాండర్ చక్రవర్తికి చాలా కోపం వచ్చిందంట. వెంటనే చెప్పినాడంట, అలెగ్జాండర్ చక్రవర్తి శత్రువులకు వెన్ను చూపించి పారిపోయే వ్యక్తి కాదు, అవసరమైతే ప్రాణాలను సైతం ఇవ్వడానికి సిద్ధపడినటువంటి వ్యక్తి. ఆ రాజ్యాన్ని స్థాపించడం కోసం లేదా ప్రపంచాన్ని తన హస్తగతం చేసుకోవడం కోసం ఆయన ఎప్పుడూ కూడా పారిపోడు. నువ్వు ఆయన పేరు పెట్టుకొని పారిపోతే ఎవరికి అవమానం వస్తుంది అంటే ఆ చక్రవర్తికి అవమానం వస్తుంది. కాబట్టి నువ్వు చేయాల్సినటువంటి పని ఏంటిదంటే, నీ పేరైనా మార్చుకో, లేదంటే నీ బుద్ధి అయినా మార్చుకో. నీ బుద్ధిని మార్చుకొని నీ బ్రతుకును మార్చుకొని వెళ్ళి యుద్ధమన్నా చెయ్యి, లేదంటే నువ్వు పెట్టుకున్నటువంటి ఆ అలెగ్జాండర్ అనబడినటువంటి పేరన్నా మార్చుకో అన్నాడంట.
అలెగ్జాండర్ చక్రవర్తికి చాలా కోపం వచ్చింది ఆ మాట చెప్పినాడు. చూడండి, ఒక మనిషికే తన పేరు పెట్టుకొని ఆ పేరుకు తగ్గ జీవితం జీవించకపోతే కోపం వస్తే, మరి భక్తుల పేర్లు పెట్టుకొని భయంకరమైనటువంటి పాపాలను జరిగిస్తే, లేదా బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి దేవుని బిడ్డల పేర్లను పెట్టుకొని నీ ఇష్టానుసారంగా జీవిస్తే ఆ భక్తుల కోపం రాదంటారా? లేదా దేవునికి కోపం రాదంటారా? చూడండి, చాలా మంది ఎలాంటి పనులు చేస్తూ ఉంటారు అని మనం ఆలోచన చేసినట్లయితే, నాకు తెలిసినటువంటి ఒక పాస్టర్ గారు ఉన్నారండి. ఆ పాస్టర్ గారి పేరు ఏంటిది అంటే అబ్రహాము. బైబిల్ గ్రంథంలో అబ్రహాము గురించి రాయబడినటువంటి మాటలు ఏంటివి అంటే, అబ్రహాం అంట దేవుని స్నేహితుడిగా పిలువబడ్డాడు, పేరునే పొందుకున్నాడంట. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే అబ్రహాము ప్రవక్తగా కూడా పిలువబడ్డాడు. నాలుగోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. నాలుగోదిగా మరొక విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, దేవుడు ఇజ్రాయేలుతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఏంటిది అంటే, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెబుతూ ఆయన చెప్పినటువంటి మాట ఏంటిదంటే అబ్రహాము దేవుడను అని చెప్పేసి దేవుడు గొప్పగా చెప్పుకున్నాడండి. ఇంకా చాలా విషయాలు అబ్రహాము గురించి చాలా విషయాలు రాయబడి ఉన్నాయి. అయితే ఆ అబ్రహాము పేరు పెట్టుకున్నటువంటి నాకు తెలిసినటువంటి పాస్టర్, ఆ పాస్టర్ గారు డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఎంత మంచి పని చేస్తున్నాడు చూడండి, మళ్ళీ సేవకుడు ఆయన. నాకు తెలిసినటువంటి మరొక సేవకుడు కూడా ఉన్నాడు, విశ్వాసులు చెప్తే తెలిసింది, ఆయన నాకేం పరిచయం లేడు కానీ ఆయన పేరు ఏంటిదంటే ఇస్సాకు. ఆయన దగ్గరికి ఎవరైనా విశ్వాసులు వెళ్ళి, అయ్యా మా ఇంట్లో గృహ కూడిక పెట్టండి అని అడిగితే విశ్వాసులందరికీ తెలుసు అంట. ఏం తెలుసు అంటే మీటింగ్ అయిపోయిన తర్వాత మనకి పార్టీ ఇవ్వాలంట, ఇద్దరు కూర్చొని తాగన్నంట, డ్రింక్ చేయన్నంట. చూడండి, ఏం పేరు పెట్టుకొని పని చేస్తున్నాడంటే ఇస్సాక్ అనే పేరు పెట్టుకొని చేస్తున్నాడు. ఇస్సాకేమో ప్రతిరోజు సాయంకాలంన దేవుని వాక్యాన్ని ధ్యానించేవాడు, దేవునికి లోబడేవాడు, దేవుని చేత దీవించబడినటువంటి వ్యక్తి, ఏ పని ప్రారంభించినా ప్రార్థనతో ప్రారంభించే వ్యక్తి, దేవునికి అనుకూలంగా జీవించినటువంటి వ్యక్తి. ఇస్సాకు దేవునికి భయపడిన వాడు అని చెప్పేసి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటే, ఇస్సాకు అని పేరు పెట్టుకున్నటువంటి మరొక వ్యక్తి ఏమో ఇంట్లో మీటింగ్ పెట్టుకుంటే మనోనికి డ్రింక్ పార్టీ ఇయ్యన్నంట. చూడండి, దేవుడు ఒప్పుకుంటాడా? నువ్వు నీ పేరు మార్చుకోకుండా పని చేసినా దేవుడు ఒప్పుకోడు, ఇంకా పేరు మార్చి చేస్తే దేవుడు ఒప్పుకుంటాడా?
నాకు తెలిసినటువంటి ఇంకొక బ్రదర్ కూడా ఉన్నాడు, అబ్రహామే ఆయన పేరు కూడా. ఈయన విశ్వాసి. ఈ బ్రదర్ చేసే పని ఏంటిది అంటే అన్ని ఆచారాలు పాటిస్తూ ఉంటాడు, రకరకాల ఆచారాలు. అది క్రైస్తవ పద్ధతులు కావచ్చు, లేదంటే మరొక పద్ధతి కావచ్చు, మరొక పద్ధతి, అన్ని ఆచారాలే. నోరు తెరిస్తే ఆచారమే పాటిస్తాడు. మళ్ళీ ఏం పేరు పెట్టుకున్నాడంటే అబ్రహాము. చూడండి, చాలా మంది లేరా ఇలాంటి వాళ్ళు? దేవుని బిడ్డల పేర్లను పెట్టుకొని ఇష్టానుసారంగా బ్రతుకుతున్నటువంటి వారు. బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి భక్తుల పేర్లు పెట్టుకొని రకరకాల పాపములు చేస్తున్నటువంటి వారు, రకరకాల దోషములు చేస్తున్నటువంటి వారు లేరా ఈ రోజున మన మధ్యలో కూడా? ఒకసారి ఆలోచించండి. నువ్వు పేరు మార్చుకున్నావు అంతే, నీ బ్రతుకు మారలే, నీ బుద్ధి మారలే, నీ ఆలోచనలు మారలే, నీ ప్రవర్తన మారలే, నీ క్రియలు మారలే. ఇంకా పేరెందుకు మార్చుకోవడం దండగా? మార్చుకున్నా లాభం లేదు. చూడండి, మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఈ ఫినేహాసు లాగానే ఉన్నదా? ఒకసారి ఆలోచించండి. నన్ను చాలా మంది అడిగారు, నువ్వు పేరు ఎందుకు మార్చుకోలేదు పాస్టర్ గారు అని చెప్పేసి. అయితే నేను చెప్పినటువంటి విషయం ఏంటిది అంటే, పేరు మార్చుకున్నా లాభం లేదు, పేరు మార్చుకోకపోయినా నష్టం లేదు. నాకు మార్చుకోవాలి అని అనిపిస్తే మార్చుకుంటా ఖచ్చితంగా. నాకు మార్చుకోవాలి అని అనిపించకపోతే మార్చుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నువ్వు పేరు మార్చుకోలే కాబట్టి నేను నీ దేవుణ్ణి కాదు అని చెప్పాడు దేవుడు. నువ్వు పేరు మార్చుకోలే కాబట్టి నీకు సహాయము చెయ్యను అని చెప్పాడు దేవుడు. నువ్వు పేరు మార్చుకోలే కాబట్టి నీకు పరలోకంలో చోటు ఇవ్వను అని చెప్పాడు దేవుడు. నేను ముందుగానే చాలా ఎగ్జాంపుల్స్ చెప్పినాను. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి భక్తులే ఆ వేరే పేర్లతో పిలువబడుతూ ఉన్నప్పుడు దేవుడు ఏమాత్రం అభ్యంతరం తెలియపరచలేదు. ఈ రోజున మనం కూడా భక్తుల పేర్లను పెట్టుకోకపోతే వచ్చే నష్టమేమీ లేదు, పెట్టుకున్నంత మాత్రాన వచ్చే ప్రయోజనం కూడా ఏమీ లేదు. మన పేరు మారినా మారకపోయినా పర్లేదు, కానీ మన జీవితం మార్చబడాలా వాక్యానుసారంగా. మరి రోజున మన జీవితాన్ని మనం మార్చుకున్నామా? ఏలీ ఎంతో ఆశతో ఎలియాజర్ కుమారుడైనటువంటి ఫినేహాసు పేరును తన కుమారునికి పెడితే దేవుని దగ్గర ఆయన ఎంత భయంకరమైనటువంటి సాక్ష్యాన్ని పొందుకున్నాడంటే అక్కడ రాయబడి ఉన్నది. ఆ యొక్క ఫినేహాసు అంట, అంతేకాకుండా హోఫ్ని కూడా యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉన్నారంట. చిట్ట చివరికి దేవుని కోపానికి, దేవుని యొక్క శిక్షకు గురై మరణించినట్టుగా బైబిల్ గ్రంథంలో వారి చరిత్ర మనకు కనిపిస్తూ ఉన్నది. మందిరంలోనే ఉంటూ ఉన్నారు కానీ దేవుని పద్ధతులకు విలువివ్వలే. మందిరంలోనే జీవిస్తూ ఉన్నారు కానీ దేవుని గురించినటువంటి అవగాహన ఏమాత్రం లేకుండా జీవించినారు. దేవునికి ఏమాత్రం విలువివ్వకుండా బ్రతికినారు. అందుకే దుర్మార్గులుగా పేరు తెచ్చుకున్నారు దేవుని దగ్గర. దేవుని కోపానికి వారు గురి కావలసి వచ్చినది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? చాలా మంది బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి భక్తుల పేర్లను పెట్టుకొని త్రాగుబోతులుగా ఉంటూ ఉన్నారు.
అలాంటి వారెవరైనా వాక్యం వింటున్నట్లయితే నీతోనే ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు పేరు మార్చుకున్నావు కానీ నీ బుద్ధి మార్చుకోలే. నీకు కలగబోయేది ఏంటిది అంటే దేవుని శిక్ష, దేవుని ఉగ్రత, దేవుని యొక్క గద్దింపునే నువ్వు పొందుకుంటావు కానీ పరలోకాన్ని కాదండి పేరు పెట్టుకున్నంత మాత్రాన. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? నాకు తెలిసినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి, పేర్లు మార్చుకొని త్రాగుతూ ఉన్నారు, స్మోక్ చేస్తూ ఉన్నారు, దేవునికి విరోధమైన పనులు చేస్తూ ఉన్నారు, దేవునికి విరుద్ధంగా బ్రతుకుతూ ఉన్నారు. అలాంటి వారు భక్తుల పేర్లు పెట్టుకోవడం వల్ల ఏమైనా లాభం ఉన్నదా? ఏలీ తన కుమారునికి ఫినేహాసు అనే పేరు పెట్టడం ద్వారా ఏమైనా లాభం ఉన్నదా? చూడండి, మంచి సాక్ష్యం పొందుకున్నటువంటి ఫినేహాసు యొక్క పేరును తీసుకొచ్చి ఏలీ ప్రవక్త తన కుమారునికి పెడితే, ఈ వ్యక్తి ఏమో అదే పేరు పెట్టుకొని ఒక చెడ్డ సాక్ష్యాన్ని దేవుని దగ్గర మూటగట్టుకున్నాడు, దేవుని శిక్షకు గురై మరణించినాడు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? భక్తుల జీవితానికి తగ్గ జీవితం మనకున్నదా? లేదా వాక్యానుసారంగా మన బ్రతుకును మార్చుకుంటూ, వాక్యానికి లోబడుతూ, దేవునికి విలువనిస్తూ, దేవుని సహాయాన్ని పొందుకునే వారంగా మనం ఉన్నామా? ఈ రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకొని, పేరు మారినా మారకపోయినా పర్లేదు, మన బ్రతుకును వాక్యానుసారంగా మార్చుకుందాం, దేవుని సహాయాన్ని పొందుకుందాం, దేవుని రాకడకు మనం అందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.